హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. Welcome to my channel. Srivasu ఏంటి ఇలా పికిల్స్ పట్టుకొని మన ముందుకు వచ్చింది అనుకుంటున్నారా? నేను ఎక్కడికో వెళ్ళలేదండి. నేను ఇక్కడ మా విలేజ్లోనే ఉన్నా. మా విలేజ్లోనే అరుణ పికిల్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చిన నేను. చూడండి, నేనైతే ఉసిరికాయ పచ్చడి తీసుకోవడానికి అయితే వచ్చిన నేను. ఆ ఉసిరికాయ పచ్చడి అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. చూస్తుంటే అయితే అసలు ఈ డబ్బాలన్నీ తీసుకొని ఎత్తుకొని వెళ్ళాలనిపించింది. ఇంకా మ్యాంగిల్ పికిల్ అయితే చాలా చాలా బాగుంది. చూసారా, ఇక్కడ ఈ చిన్న డబ్బాలు ఉన్నాయి, ఎలా సరిపోతుంది అనుకుంటున్నారా? మీరు కాంటాక్ట్ అయితే మీకు కావాలంటే చేసి పంపిస్తారు. సో టమాటా, ఇది చింతకాయ, అది ఉసిరికాయ పచ్చడి, ఇది వచ్చేసి నిమ్మకాయ పచ్చడి, ఆ కళాయిలో ఉన్నది వచ్చేసి మ్యాంగో అన్నమాట. సో ఇవన్నీ చూస్తుంటే నోరు ఊరించిపోతుంది. నేనైతే వెంటనే ఇంకా నాకైతే పచ్చళ్ళు అంటే చాలా చాలా ఇష్టం నాకు. కాబట్టి ఇంకా మీరెందుకు ఆలోచిస్తున్నారు? నేనైతే కింద డిస్క్రిప్షన్లో అయితే ఈ అరుణ పికిల్ సెంటర్ వారి కాంటాక్ట్ నెంబర్ అయితే నేను యాడ్ చేస్తున్నా నేను. సో మీకు ఎవరికైనా పికిల్స్ కావాలి అనుకుంటే వెంటనే ఆ అరుణ పికిల్ సెంటర్ వారికి కాంటాక్ట్ అవ్వండి. సో మంచి మంచి క్వాలిటీగా కలిగి ఉన్న పికిల్స్ అన్నమాట. మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అదే ఫీలింగ్ అనమాట. ఇలా ఇందులో ఏ కల్తీ కూడా ఉండదు అస్సలే. నాకు నేను ఇప్పుడే కాదు, నేను ఎప్పటి నుంచో 1 ఇయర్ 2 ఇయర్ నుంచి కూడా నేను ఇక్కడే తీసుకుంటాను అనమాట. నేను ఇంట్లో అసలు పచ్చళ్ళు అయితే చేయను నేను. నేను ఏ పచ్చళ్ళు చేయను. నేను ఈ అరుణ పికిల్ సెంటర్ దగ్గర నుంచే పికిల్స్ తీసుకెళ్తాను అనమాట. ఇంకా కాబట్టి ఆలస్యం ఎందుకు, ఇంకా మీరు కూడా కాంటాక్ట్ అరుణ పికిల్ సెంటర్ వారిని కాంటాక్ట్ అవ్వండి. మీరు కూడా పికిల్స్ తీసుకోండి, చాలా బాగా టేస్టీగా ఉన్నాయి అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.